వనపర్తిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. అంతకుముందు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం తాను 12 సంవత్సరాలు అద్దెకున్న ఇంటికి వెళ్లారు సీఎం రేవంత్. చదువుకునే రోజుల్లో సీఎం రేవంత్ ఆ ఇంట్లోనే అద్దెకున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వనపర్తిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. మనం చూడొచ్చు శంకుస్థాపనకు సంబంధించిన కార్యక్రమాన్ని ఓవైపు చూస్తున్నాం, మరోవైపు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాల అనంతరం విజువల్స్ మరోవైపు మనం చూడొచ్చు. ఆలయ అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. అంతకుముందు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించారు. వనపర్తి పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర మనకు అందిస్తారు. రాఘవేంద్ర, ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు? శంకుస్థాపనలు ఏ కార్యక్రమాలు జరగబోతున్నాయి ఈ రోజు వనపర్తిలో?
కొద్దిసేపటి క్రితమే వనపర్తి జిల్లా కేంద్రానికి చేరుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజల్లో పాల్గొని పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. తర్వాత ఆలయానికి సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ నుంచి నేరుగా వనపర్తిలో చదువుకుంటున్నటువంటి రోజుల్లో నివాసం ఉంటున్నటువంటి పార్వతమ్మ ఇంటికి వెళ్ళడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే పార్వతమ్మ ఇంటి దగ్గర వారి కుటుంబ సభ్యులతో కలిసి ముచ్చటిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కొనసాగుతుంది. ఈ పార్వతమ్మ ఇంటి నుంచి నేరుగా బాయ్స్ కాలేజీకి చేరుకుంటారు. అక్కడ వర్చువల్ గా పలు అభివృద్ధి కార్యక్రమాలకు దాదాపు 720 కోట్ల బడ్జెట్ తో కలిసినటువంటి ఏదైతే ఈ శంకుస్థాపనల కార్యక్రమాలకు అక్కడ శంకుస్థాపన చేయనున్నారు. అక్కడ నుంచి అక్కడ ఏదైతే చదువుకుంటున్నటువంటి రోజుల్లో ఉన్నటువంటి మిత్రులను అందరినీ కలిసి అక్కడ ఆత్మీయ సమ్మేళనం లాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కొద్దిసేపు అక్కడ ముచ్చటించే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి నేరుగా బాయ్స్ కాలేజీ చేరుకుంటారు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు పాల్గొంటారు. అందులో భాగంగానే ఈ రోజు ఏదైతే కాసింనగర్ ప్రాజెక్టుకు సంబంధించినది ఈ రోజు శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ఇటు కొల్లాపూరు అదేవిధంగా వనపర్తి రెండు కాన్స్టిట్యున్సీలకు మధ్యన ఉంటుంది. ఈ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో సాగునీటి సమస్యను పరిష్కరించే విధంగా ఈ ప్రాజెక్టును చేపట్టనున్నారు. అనంతరం ఈ కార్యక్రమాలు అన్ని ముగిసిన తర్వాత పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభకు చేరుకుంటారు. భారీ బహిరంగ సభలో పాల్గొని వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలపైన ఇక్కడ వనపర్తి ప్రజలకు పూర్తి స్థాయిలో వరాల హామీలు కురిపించే అవకాశం ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఈ భారీ బహిరంగ సభ అనంతరము ఇక్కడ నుంచి నేరుగా మంత్రుల బృందంతో పాటు సీఎం ఎస్ఎల్బిఎస్సి సొరంగం దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్ ను పరిశీలించడానికి హెలికాప్టర్ ద్వారా బయలుదేరే అవకాశం ఉంటుంది. సొరంగం పనులను పరిశీలించి అక్కడ జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ పట్ల కూడా అక్కడ ఉన్నత స్థాయి అధికారులతోనూ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి నేరుగా హైదరాబాద్కు వెళ్ళడానికి సీఎం షెడ్యూల్ అయితే పూర్తి స్థాయిలో ఈ రోజు బిజీ బిజీగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
అంటే ఈరోజు ఎప్పటి వరకు వనపర్తిలో పర్యటన ఉండొచ్చు? అదేవిధంగా ముఖ్యమంత్రితో పాటు ఎవరెవరు ఈ ముఖ్యమైన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర్ రాజనరసింహ, ఈ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ దాదాపు 3 గంటల వరకు ఈ కార్యక్రమాలు అన్ని కూడా ప్రారంభోత్సవాలు, అదేవిధంగా ఈ ఆత్మీయ సమ్మేళనాలు అన్ని ఉంటాయి. 3 గంటల తర్వాత బహిరంగ సభకు చేరుకుంటారు. 3 నుంచి 4 గంటల వరకు కూడా బహిరంగ సభలోనే ప్రజలను ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి 4 గంటలకు బయలుదేరడానికి అధికార యంత్రాంగం అయితే ఇప్పటికే షెడ్యూల్ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. 4 గంటలకు బయలుదేరి దాదాపు 4:30కు ఎస్ఎల్బిసి సొరంగం దగ్గర చేరుకునే అవకాశం ఉంటుంది.
రాఘవేంద్ర, అంటే ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ఈ రోజు శంకుస్థాపన చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఈరోజు మొత్తానికి వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 720 కోట్లతో కూడినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇటు IT park కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానివ్వండి, అదేవిధంగా కాసిం నగర్ ప్రాజెక్టు కానివ్వండి, టౌన్ లో తిష్టవేసినటువంటి పలు సమస్యలతో పాటు సాగు తాగునీటి సమస్యలను కూడా పరిష్కరించే విధంగా, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కు సంబంధించినటువంటి పలు ప్రాంతాల్లోనూ మండలాల్లోనూ కూడా ఏర్పాటు చేసే విధంగా దాదాపు 700 కోట్లకు పైగా ఈ భారీ బడ్జెట్ తోను ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసము గతంలో ఈ ప్రాంతంలోనే తిరిగి ఈ ప్రాంతంలోనే చదువుకున్నటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతంతో చాలా సంబంధాలు ఉన్నాయి సీఎం రేవంత్ రెడ్డికి. అదే తరహాలోనే ఈ ప్రాంతాన్ని మరింత డెవలప్ చేస్తారని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా సీఎం హోదాలో కాన్ఫరెన్స్ కు రావడం జరిగింది. ఈ రోజు మొట్టమొదటిసారి రావడంతో ఇక్కడ ప్రాంత ప్రజలంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి పర్యటనపై భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Thank you Raghavendra.